ముందుగా లోకధర్మములు తొలగించుకొని, లేదా ముందు తగ్గించుకుని, తొలగించడం తర్వాత చూద్దాం, తగ్గించుకోవడం చేసి సత్పురుషుల్ని సేవించి వారి ద్వారా భగవద్ధర్మ ప్రబోధకములైన అంశములు గ్రహిస్తూ సాధనలో పెట్టుకుంటూ క్రమంగా వైరాగ్యాన్ని పెంచుకుంటూ భోగలాలసను తగ్గించుకుంటూ భగవద్ రసాపానం నిరంతరం పానం చేయి. ఇంతే అయిపోయింది మార్గం. ఎప్పుడైతే చెప్పాడో సరే సంతోషం నాన్న వెళ్ళొస్తాను వెళ్ళిపోయాడు ఆయన. అన్నీ విడిచిపెట్టి. ఆయనకేం పోయింది, ఉపదేశం పొందాడు, వెళ్ళిపోయాడు. ఇంకా తల్లి మిగిలింది. ఆ తల్లికి లోపల తెలుసు, తండ్రికి పాపం చివరి వరకు కూడా తెలియదు. అంత కాపాడిందండి అబద్ధాన్ని ఆవిడ. ఆవిడకి మాత్రం లోపల బాధ పెరుగుతూ ఉంది. ఎందుకంటే పిల్లవాడు అప్రయోజకుడు అవుతున్న దగ్గర నుంచి ఆవిడలో దుఃఖం మొదలైంది. కానీ బయట పడలేదు, దుఃఖంతో బాధపడుతుంది. ఈవిడ దుఃఖం ఇంకా తీవ్రం అనుభవించవలసింది చూడండి. ఆయన వెళ్ళిపోయాడు. ఇంకా పిల్లాడి యొక్క తీరుతెన్నులు లీలావిలాసాలు చూస్తూ దుఃఖపడే బాధ అంతా ఆవిడదే. ఎంత బుద్ధి చెప్పినా వినట్లేదు. ఎందుకంటే వయస్సు పెరుగుతున్న కొద్దీ యవ్వనం వచ్చినప్పుడు ముందే దుర్మార్గుడైన వాడికి యవ్వనం మరొక తోడైతే అసలు చెవిలో పడదండి ఇక్కడ. దానితో వాడు దుర్మార్గంగా చరిస్తూ కూడని పనులు చేస్తూ ఉంటే బెంగపడి బెంగపడి తల్లి మరణించింది. అయిపోయింది. వాడికి ఇంకా విజృంభణ అయిపోయింది. ఇవరికి వద్దురా బాబు అని చెప్పేవాళ్ళేనే ఉన్నారు. దానితో కూడనివన్నీ చేశాడు. ఎందుకంటే సుఖపడ్డం కోసం వ్యసనాలు, ఆ వ్యసనాలకి ధనం కోసం దోపిడీలు, కూడని పనులు. ఎందుకంటే చక్కగా పాండిత్యంతో ధనం సంపాదిద్దామని అది లేదు వాడి దగ్గర అని కూడని పనులు చేసేవాడు, చోరత్వాదులు చేసేవాడు, వ్యసనమగ్నుడైపోయాడు. అలా సంపాదించుకున్న ధనం చాలా ఉన్నది. అలాంటి ధనం సంపాదించుకున్నాక ఐదుగురు వేశ్యల్ని తెచ్చి భార్యలుగా చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాడు. వాళ్ళు వీడికి సేవలు చేస్తూ ఉన్నారు. దేనికోసం? వీడి దగ్గర ఉన్న డబ్బు కోసం. వాళ్ళ యొక్క ప్రేమను చూసి నిజమనుకుంటున్నాడు వీడు. ఇలా కొంతకాలం జరిగింది. వాళ్ళు ఐదుగురు కూడబలుక్కుని స్నేహంతో ఒక నిర్ణయానికి వచ్చారట. మనవాడు ఉన్నాడే, మనకు బాగా భోగాలు ఇస్తున్నాడు, కానీ భోగాలని డబ్బుతో ఇస్తున్నాడు. కానీ వీడి డబ్బులు భోగాలు వీడు సొంతంగా ధర్మంగా సంపాదించినవి కావు, దోచుకు తెచ్చినవే. ఎప్పుడో ఇతడు ప్రభువుకు దొరికిపోతాడు, అంటే ప్రభుత్వానికి దొరికిపోతాడు. దొరికిపోయి సొమ్మంతా తీసుకుంటారు, వాడిని శిక్షిస్తారు. అప్పుడు మనకేం మిగులుతుంది? కనుక మనం ఏం చేయాలి అంటే ఆ పరిస్థితి రాకుండానే మనం ఈ సొమ్మంతా సంపాదించుకుని మనం బాగుపడాలి అని నిర్ణయించుకుని ఒక మంచి ముహూర్తం చూసుకుని నిద్రపోతున్న అతడిని చంపడానికి ఐదుగురు సిద్ధపడి ఒకరు మూతి మూసి, ఒకరు ముక్కు మూసి, ఒకరు కాలు తొక్కి గుండెల మీద కొడుతున్నట్టు. వాడు గింజుకుంటున్నా కానీ చావట్లేదు. అప్పుడేం చేశారంటే పొయ్యి దగ్గరికి వెళ్ళి నిప్పులు తీసుకొచ్చి వాడు మొహం మీద వేసి సంహరింపజేశారు. ధనాశ ఎన్ని రకాలైన బాధలైనా పెడుతుంది తెలుసుకోండి. అంటే దుర్మరణం అనేది అతనికి ఎలా జరిగిందో చూపిస్తున్నారు. ఎప్పుడైతే ఈ విధంగా అతడు మరణించాడో, ఈ సమయంలో గోకర్ణుడు లేడండి. ఎందుకంటే ఆయన బ్రహ్మచారిగా దేశాటనంకి వెళ్ళిపోయాడు. కానీ వార్త తెలిసింది, తండ్రి ఎక్కడికో వెళ్ళిపోయాడు, తల్లి అలా అయిపోయింది, ఈయన ఇలా వెళ్ళిపోయాడు. కనుక వాళ్ళకి చేయవలసినటువంటి కర్మలన్నీ తాను వివిధ క్షేత్రాల్లో తిరిగి వీళ్ళ సద్గతి కోసం చేయవలసినవన్నీ చేశాడు. ఎందుకంటే పెంచింది వాడే కదా, కనుక ఆయన్ని తండ్రిగానే భావిస్తూ అతడికి కూడా సద్గతి కలగాలని, పైగా దుర్మరణం అయిన వాడికి ఏ కర్మలు చేయాలో శాస్త్రం వేరే చెప్తోంది, నారాయణ బలి ఇత్యాదులు ఇవన్నీ కూడా ఆయన చేయడానికి ఎన్ని క్షేత్రాలు తిరిగాడో, ఎంత చేశాడో అన్నీ అయ్యే. ఒక్కసారి తన ఊరు చూద్దామని, తన ఇల్లు చూద్దామని వచ్చి చేయవలసినటువంటి శుద్ధి కార్యక్రమాలు చేసి తన ఇంట్లో కూర్చున్నాడు ఆయన. ఒకరోజు కూర్చుని ఆయన ధ్యానం చేసుకోవడానికి సిద్ధపడుతూ ఉంటే రకరకాల రూపాలతో ఒక వస్తువు కనబడుతుందిట. ఒకసారి సింహంలా, ఒకసారి పులిలా, ఇంకోసారి ఇంకో రూపంలా, ఇలా రకరకాల వాత్యారూపధరో నిత్యం ధావన్ దశ దిశోంతరం. ఇది గొప్ప రూపములేం కాదు, గాలితో తయారైన రూపాలు లాంటివి. వీటిని గాలి అంటూ ఉంటాం మనం. వాత్యారూపధరులు అంటే శరీరం పోయిన తర్వాత ప్రేతలు, పిశాచాదులు, ఇవి వాత్యారూపధరులు అవుతాయి. వీడి పిశాచం కూడా కాదు, ప్రేత. ఇవన్నీ తెలియాలండి. ప్రేత అంటే ఏమిటి, పిశాచం అంటే ఏమిటి, భూతం అంటే ఏమిటి, ఇవి తెలియక మనం అన్నీ ఒకటే అనుకుంటాం. అవి తెలిస్తే బ్రతుకున్నప్పుడే జాగ్రత్త పడతాం, అది వేరే విషయం. ఇక్కడ ప్రేతత్వము అంటే సరిగ్గా కర్మ జరగకపోతే ఆ జీవుడు సూక్ష్మ శరీరంతో ఇక్కడే తిరుగుతూ ఉంటాడు, అది ప్రేతత్వము. ప్రేతత్వం పోయినా వాడిలో పాపాలుంటే వాడికి పిశాచము. ఇది అవి చిన్ని లక్షణాలు ఉంటాయండి. వాటి జ్ఞానం వాటిది. ఎందుకు అసలు దేవతా జ్ఞానం తెలియదు, వీటి జ్ఞానం అంతకంటే తెలియదు, వీటి జ్ఞానం వీటికి ఉంది ఇక్కడ తెలుసుకోవాల్సింది. ఇక్కడ మొత్తానికి ప్రేతత్వ ముక్తి లేదు వీడికి. ప్రేతత్వ ముక్తి లేని వాళ్ళు ఈ విధంగా తిరుగుతుంటారు ఇక్కడ. ఆ తిరుగుతూ రకరకాల రూపాలతో కనబడుతున్నాడు. ఏ రూపానికి స్థిరత్వం ఉండదు, ఏ రూపానికి అనుభవ సామర్థ్యం ఉండదు, అది తెలుసుకోండి. ఒక్క ఈ శరీరానికి అది ఆచరణ సామర్థ్యం, అనుభవ సామర్థ్యం రెండు ఉంటాయి. కనుక ఇది ఉన్నప్పుడే జాగ్రత్త పడాలి. ఇది పోయిన తర్వాత ఏదో తెలియదు, అందుకే ఇది ఉన్నప్పుడే జాగ్రత్త పడాలి. అప్పుడు తెలుసుకుందామంటే తెలుసు చేసేది.